మనం ఎప్పుడు మాట్లాడుకున్నా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేది రోజు రోజుకి కొత్త కొత్త కోణంలో నడవడం అయితే జరుగుతుంది సార్. అంటే వా జరుగుతున్న విమర్శలైనా అనుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్న ఆ హాట్ టాపిక్ ఏంటంటే ఇరు వర్గాల మధ్య మాత్రం ఏదైతే ఈ తెలుగుదేశం జనసేన రెండు ఉమ్మడిగా రాబోతుందో, అదేవిధంగా ఇటేమో వైఎస్ఆర్సీపీ వచ్చేటప్పటికి సింగిల్గా సోలోగా నేను వస్తానని చెప్పని ఇటువైపు మాట్లాడడం, వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం ఏమో కానీ కింద ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువ ఆతృతతో చూడడం అయితే జరుగుతుంది సార్ దీని మీద. రైట్, ఇప్పుడైతే సార్ ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఎప్పుడు మాట్లాడుకున్నా కానీ మీరు డైరెక్ట్గా కానీ ఉన్నది ఉన్నట్టుగానే మీరు ప్రతి విషయం కూడా చెప్పడం జరుగుతుంది. ఏది కూడా మనం ఎవరికి కూడా అంటే ఒకరికి సపోర్ట్ చేసి మనం ఎప్పుడు కూడా మాట్లాడలేదు. మీరు ఎప్పుడు కూడా డైరెక్ట్గానే ఫేస్ టు ఫేస్ ఉన్నది ఉన్నట్టుగానే ఏది జరుగుతుందో దాని మీద మీరు మాట్లాడడం కూడా జరుగుతుంది. అదే అంశంలో ఈరోజు చూసుకుంటే మనకి ఈ రాజకీయ పరిస్థితులు ఎలా ఉందంటే అధికార పక్షంలో ఉన్న పార్టీలు కూడా ఈరోజు అయోమయంలో ఉండే పరిస్థితులు కూడా కనిపించడం జరుగుతుంది సార్. ఎందుకంటే రోజు రోజుకి కూడా వాళ్ళకు కూడా కొంచెం ఒక భయాందోళనలో కనిపించడం కూడా జరుగుతుంది సార్. అది మీ ఉద్దేశంలో ఎందుకని చెప్పని అనుకోవచ్చు సార్?
ఎందుకనేం లేదు, ఇప్పుడు తెలుగుదేశం ఐదు సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది. ఐదు సంవత్సరాలు అయిపోయినాక పోయింది. తర్వాత ఇరవై మూడు సీట్లుగా పరిమితమైంది. ఎందుకు పోయిందంటే రకరకాల విశ్లేషణలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు దాంట్లో అప్పట్లో ఉన్న విశ్లేషణ ఆలోచనలు కొంతమంది చెప్పిన వాటిల్లో సీఎం గారు అవైలబుల్ కాదు, సీఎం గారు చాలాసార్లు ఎవరు మంత్రులకి కూడా దొరికేవారు కాదు, ఎమ్మెల్యేలకు దొరికేవారు కాదు. ఏదన్నా ఉంటే లోకేష్ గారితో మాట్లాడమనేవారు, లోకేష్ గారు కూడా దొరకకుండా ఎవరితోనో మాట్లాడమనేవారు అనేది అప్పట్లో ఉండేది. ప్లస్ కరప్షన్ ఒకటి మొత్తం వీళ్ళు కాకుండా బయట కూడా ఉంది అన్నారు. అది pawan kalyan గారు కూడా చెప్పారు గట్టిగా.
అవును సార్.
నైన్టీన్ ఎలక్షన్ ముందు pawan kalyan గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కరప్షను, లోకేష్ గారు కరప్షను అని చెప్పి చాలామంది చెప్పారు.
అవును సార్.
అట్లాగే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు కూడా విభజన హామీలు రాలేదు, అవి రాలేదు, ఇవి రాలేదు అని చెప్పుకొచ్చారు.
అవును సార్.
ఇవన్నీ చెప్పి మనకు స్టీల్ ప్లాంట్ ఇవ్వలేదు, విభజన హామీలు ఇవ్వలేదు, స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉన్నారు, డామ్ డూమ్ డిష్ అని అప్పుడు అందరూ చెప్పే చెప్పారు. ఆ పరిస్థితుల్లో ఈయన వచ్చి నేను అన్నీ చేస్తాను, చంపేస్తాను, పొడిచేస్తానని చెప్పి ఈయన చెప్పి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే ఆయన మీద ఉన్న వ్యతిరేకత వాటెవర్, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదా లేకపోతే విభజన హామీలా అనే దాని మీద చేసి వా వాళ్ళు ప్రజలందరూ ఈయనకు ఓటేశారు, ఈయన చేస్తాడని.
అవును సార్.
సో ఈయన వచ్చిన తర్వాత ఈయన కూడా చేయలే.
ఈయన కూడా విభజన హామీల గురించి పట్టించుకోలేదు. పట్టించుకోలేదంటే రోజు స్టేట్మెంట్ ఒకటి ఇస్తున్నారు. ఆమె ఢిల్లీ వెళ్ళి వచ్చినప్పుడల్లా నేను ప్రైమ్ మినిస్టర్ గారితో మాట్లాడాను అంటున్నారు. ఓ రోజు పబ్లిక్ మీటింగ్లో ప్రైమ్ మినిస్టర్ గారి ముందు కూడా మాట్లాడారు.
అవును సార్.
సో ఏదో చేశారు. ఆయన అప్పుడు వెళ్ళి వచ్చేవారు, చెప్పారు అట్లాగే వీళ్ళు. బట్ ఒకసారి బై పబ్లిక్లో కూడా మాట్లాడారు ఈయన.
అవును సార్.
ఆ తర్వాత ఈయన కూడా ఎమ్మెల్యేలకు దొరకరు, మంత్రులకు దొరకరు, ప్రజలకు దొరకరు అనేది ఈయనకే ఉంది.
అవును సార్.
సో ఆయనకి ఏం జరిగిందో ఈయన అదే చేశారు. ఆయన కూడా కొంతమందిని అరెస్ట్ చేసేవారు, సీఎం అదే స్ట్రైక్ చేసేవాళ్ళని విభజన హామీల కోసం మాలాంటి వాళ్ళని వెళ్తే అరెస్ట్ చేసిన రోజులు చాలా ఉన్నాయి. సో అన్నీ వాళ్ళు చేసినవి వీళ్ళు చేశారు.
అవును సార్.
సో ఇప్పుడు ఓటర్గా వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు, ఈయన అదే చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఓడించాము, ఈయన్ని కూడా అందుకే ఓడించాలి అనే లెవెల్ ఉంది ఆ వరకు ఈక్వల్. అయితే వీళ్ళకి వచ్చేటప్పటికి అడ్వాంటేజ్ ఏంటంటే రాయితీలు ఏవైతే ఉన్నాయో ప్రజలకి అవి డైరెక్ట్గా అందటం మొదలెట్టినాయి ఈ ఐదేళ్లలో.
అవును సార్.
సో దానికి కన్సాలిడేట్ చేసుకున్నాడు ఈయన. అంతకుముందు ఒక ఛాన్స్ ఇవ్వండి రా రాజశేఖర రెడ్డి గారు కొడుకుని అనే లెవెల్లో వచ్చాడు.
అవును సార్.
ఇప్పుడు ఏమంటున్నాడు, నేను చేసింది కరెక్ట్ అయితే నాకు ఓటేయండి అంటున్నాడు
అవును. డైరెక్ట్ అదే అంటున్నారు.
అంటున్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి పోతుంది ఆయన వస్తే అన్నాడు. అమరావతి పోయింది. అమరావతిని గురించి ప్రజలు ఒప్పుకోలేదు, ప్రజలు కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకున్నట్టే అమరావతి కోసం ఓటేసి ఉండాలి ఆయనకి ఇలా. సో అమరావతి ఇష్యూ కాదు, కరప్షన్ ఇష్యూ కాదు, ఇది కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఒక వస్తే ఇద్దరికి ఒకటే. ఈయన దగ్గరికి వచ్చేసరికి ఇవాళ అడ్వాంటేజ్ ఏంటంటే ఈయన మొత్తం రాయితీలు ఎంతమందికి ఇచ్చాడో రాయితీలు ఇచ్చిన వాళ్ళందరూ లబ్ధిదారులందరూ నాకు ఓటేస్తారు, వన్ ప్లస్ వన్ ఓటేస్తే నేను గెలుస్తాననేది ఈయన అనుకుంటున్నాడు.
అవును సార్. అవును సార్.
కానీ లోపల మనుషులకు భయం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పులైతే చేశాడో అదే తప్పులు ఇతను కూడా చేశాడు.
చేశారు. అవును.
సీఎం అక్షరం అక్షరం మీరు లెక్కలేసుకుంటే ఆయన ఆయన ఎయిర్పోర్ట్ వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆపితే ఈయన్ని వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆపారు. ఆయన ఎవరో వాళ్ళ పిఆర్ఓలను అరెస్ట్ చేస్తే వీళ్ళు వాళ్ళ పిఆర్ఓలను అరెస్ట్ చేశారు. వీళ్ళు వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళు సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేశారు. What ever జరిగినాయి అన్నీ one to one one to one పగ సాధింపు చర్యలాగా జరిగినాయి. సో ఎక్కడ క్షమించాల్సిన అవసరం అయితే కనపడదు. కానీ ఈ రాయితీలు లబ్ధిదారులు అడ్వాంటేజ్ ఈయన దగ్గర ఉంది. సో ఈ పరిస్థితుల్లో తెలుగుదేశము జనసేన కలిస్తే, కలవకుండా ఉంటే గ్యారంటీగా గెలుస్తాం, కలిస్తే మనకి ఇబ్బంది అవుతుంది, కొంచెం టైట్ అవుతుందేమో అనే భయం వీళ్ళకు ఉంది.
Okay sir.
వాళ్ళకు సోలోగా వస్తే మన ఎట్టి పరిస్థితిలో గెలవమని జనసేనకిను తెలుగుదేశానికి హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్డ్ వాళ్ళు.
మొత్తం భయం, అంత ముగ్గురికి భయం ఉంది. వాళ్ళిద్దరూ కలిస్తే మనం మనకి డౌట్ ఏమో అని చెప్పి వీళ్ళకి భయపడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కలవకపోతే అసలు మనం గెలవటం కాదు కదా, డిపాజిట్లు రావని వాళ్ళు అనుకుంటారు.
సోలోగా వస్తే.
సోలోగా వస్తే ఇద్దరు విడివిడిగా వస్తే, సో వీళ్ళకి ఎంతసేపు వాళ్ళు సోలోగా రావటం అవసరం.
అవును సార్.
వాళ్ళు కలవటం అనేది వీళ్ళకి ఇష్టం లేదు. అందుకని వీళ్ళు కావాల్సిన రాళ్ళు రప్పలు అన్నీ వాళ్ళ మీద వేస్తూ ఉంటారు. అల్టిమేట్గా ఆ పార్టీలు రెండు కానీ ఈ పార్టీ కానీ ప్రజలను గురించి మాట్లాడతాం అనేది తక్కువ మాట్లాడుతున్నారు.
అవును సార్.
వాళ్ళ అభివృద్ధిని గురించి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళు అది మాట్లాడరు. మరి అభివృద్ధిని గురించి ఇప్పుడు కొంచెం ప్రమోషన్ చేస్తున్నారు, మేము అభివృద్ధి చేసామని చెప్పి చెప్తున్నారు.
అవును సార్.
సో అభివృద్ధిగా చెప్తే ఇప్పుడు వీళ్ళు చెప్పే లెక్క ప్రకారం వాళ్ళు ఎంత చేశారో వాళ్ళకంటే రూపాయి ఎక్కువే మేము అభివృద్ధి చేసామని వీళ్ళు అంటున్నారు. నిజాలు నిజాలు ప్రజలకు తెలుసు, మనం ఇక్కడ ఉన్నాం కూడా మనకు తెలియదు కదా. సో అక్కడ ప్రజలు చూసుకుంటారు. అభివృద్ధి కూడా చేసి ఉంటే లబ్ధిదారులతో పాటు డెఫినెట్గా వీళ్ళు గెలుస్తానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ప్రజలు ఆశీర్వదించవచ్చు. వీళ్ళు చెప్పే అబద్ధాలు అయ్యి అనుకోండి, వీళ్ళు ఆశీర్వదించకుండా మళ్ళీ పోన్లు వీళ్ళు కాదు వాళ్ళిద్దరు కలిసారు కదా ఛాన్స్ ఇద్దామని వాళ్ళకి ఇవ్వచ్చు. సో ఇప్పుడు బేసిక్గా ఏంటంటే వాళ్ళిద్దరు కలిసి ఉన్నా కానీ వాళ్ళ మీద ఏదో చేయాలి. అన్ఫార్చునేట్గా ఎవరు ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవటం తప్ప, పర్సనల్గా తిట్టుకోవటం తప్పిస్తే సమస్య రాష్ట్ర సమస్యను గురించి మాట్లాడతారు. ఎందుకంటే ముగ్గురికి తెలుగు బీజేపీ కావాలి, బీజేపీని అంటానికి లేదు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ నైన్టీన్ ఎలక్షన్లో ఏంటి, విభజన హామీలను కాపాడతామని చెప్పి వీళ్ళు గెలిచారు, ముగ్గురు ముగ్గురు కంటెస్ట్ చేశారు. ఇప్పుడు విభజన హామీలు సమస్య లేకుండా పోయింది అసలు మొత్తం, దాని గురించి ఎవరు మాట్లాడతలే, మనకు మనకు సంబంధం లేని విషయంలాగా ఉంది, వదిలేశారు.
అవును సార్.
ఇంకా రాష్ట్రాన్ని గురించి కూడా మిగిలిన ఎవరు మాట్లాడతలే. ఈ లబ్ధిదారులకు ఇచ్చారు కాబట్టి లబ్ధి మొత్తం మేము ఇస్తామని వాళ్ళు అంటున్నారు, ఎక్స్ట్రా ఇస్తాం ఇంకో ఆరు పాయింట్లు ఇస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు.
అవును సార్.
అది కాదులే మేము ఇంకొంచెం ఇస్తామని వీళ్ళు అంటున్నారు. ఏమి ఇస్తారో ఇంకా తెలియదు, దాని గురించి ఇంకా పోట్లాట మొదలవ్వాలి, అయినాక చూద్దాం.
అదే సార్.